ఆరోగ్యం బాగలేదని భార్యాభర్తలు ఇద్దరు స్కూటీపై బయలుదేరి ప్రభుత్వ వైద్యశాలకు వెళ్ళారు. అది నూతనంగా ఆధునిక హంగులతో నిర్మించిన ప్రభుత్వ వైద్యశాల. వైద్యశాల ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే చాలా ఏళ్ల క్రితం చెదులు పట్టిన పెద్ద చెట్టు ఒక్కసారిగా ఆ స్కూటీపై కుప్పకూలింది. ఈ ప్రమాదంలో భర్త తలకు తీవ్ర గాయాలు పాలవడంతో సంఘటనా స్థలంలోనే మృతి చెందాడు. భార్యకైతే తీవ్ర గాయాలయ్యాయి. ఆమెని వైద్యశాలకు తరలించారు. ఆ ఘటన తెలంగాణ రాష్ట్రంలోని సికింద్రాబాద్ బోలారం కంటోన్మెంట్ హాస్పిటల్ వద్ద జరిగింది. ఆ ఘటన ఏంటో మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం.